మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే మీ సనాతన్ జల్. మీ ఇంట ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two, W W W dot Sanatan Jal dot in.
ఏమంటారు?
Doctor గారు, మా మదర్ వాళ్ళ చిన్నప్పుడు ఎక్కువగా పచ్చ కామెర్లు లేకపోతే ఎండు కామెర్లు ఇలాంటివి అంటూ ఉంటారు కదా, వాటికైతే ఖచ్చితంగా హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంటది.
అవునండి.
ఒక ఫైవ్ డేస్ కోర్స్ అంటారు, అది వాడేసిన తర్వాత ఇంకా పథ్యం చేసుకుంటే మళ్ళీ తిరగబెట్టదు అని మాట్లాడుకునేవాళ్ళు.
అవునండి. అవును. అవును.
అయితే కొన్ని కొన్ని వ్యాధులకు ఖచ్చితంగా హోమియోపతినే బెస్ట్ అంటారు. కానీ కొన్ని కొన్ని విషయాలకి లేకపోతే జ్వరనో జ్వరానికో తలనొప్పికో ఇట్లాంటివి అయితే హోమియోపతికి వెళ్ళాల్సిన అవసరం లేదు అంటారు. నిజంగా కొన్ని వ్యాధులకి మాత్రమే హోమియోపతి పర్ఫెక్ట్ గా పనిచేస్తుందా? అన్ని వ్యాధులకు పనిచేయదా?
<chuckles> చాలా మంచి ప్రశ్న అండి. అన్ని సమస్యలకు కూడా హోమియోపతి మందులు పనిచేస్తాయి. అయితే మనం అలవాటు పడ్డాం, ఆధునిక వైద్యానికి మనం అలవాటు పడ్డాం. అంటే ఒక జ్వరం వచ్చింది, ఖచ్చితంగా యాంటీబయాటిక్ వాడాలి అని మనం అలవాటు పడ్డాం. మనం మన పిల్లలకు కూడా అదే అలవాటు చేస్తాం. సో అంతకు ముందు తరం ఆ విధంగా లేదు. ఏదో చిట్కా వైద్యము, హోమ్ రెడీ హోమ్ రెమెడీతోనూ తగ్గించుకునే మార్గాన్ని వాళ్ళు ఎంచుకునేవాళ్ళు. మనం పరిగెడుతున్న యుగంలో ఉన్నాము, సమయం లేదంటాం ప్రతిదానికి. కాబట్టి తొందరగా తగ్గాలి అనేటువంటి కోణంలో యాంటీబయాటిక్కి, యాంటీవైరల్ మందుకు మనం అలవాటు చేసుకుంటున్నాం శరీరాన్ని. ఇక్కడ ఏంటంటే హోమియోపతి మందులకు కొంత సమయం ఇచ్చామనుకోండి, స్వతహాగా శరీరం కోలుకునేందుకు సమయం ఇస్తే అది పూర్తి స్థాయిలో కోలుకుంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు మనం వింటూ ఉంటాం, పదేళ్ళు పన్నెండేళ్ల పిల్లలు అడినైడ్స్ అని, టాన్సిల్స్ అని మనం వింటూ ఉంటాం.
అవును.
సో doctor గారి దగ్గరికి వెళ్తే టాన్సిల్స్ వాపు చాలా తీవ్రంగా ఉందండి, సర్జరీ చేయించాలి అంటారు.
సర్జరీ అంటారు. అవునవును.
ఇలాంటి కండిషన్స్కి కేవలం మూడు రోజుల సమయం ఇస్తే హోమియోపతిలో ఎనభై శాతం తగ్గుతుంది.
మూడు రోజులు వారం రోజులు అంటే ఎవరైనా బేర్ చేస్తారు. కానీ హోమియోపతి అనగానే లాంగ్ రన్ అంటే వన్ మంత్, టూ మంత్స్, కొన్నిళ్ళకైతే సిక్స్ మంత్స్, అంటే వ్యాధిని బట్టి అంత లాంగ్ టైం కూడా మెడిసిన్ యూజ్ చేయాలి కంటిన్యూగా అని అంటూ ఉంటారు. నిజమేనా?
కొన్ని సందర్భాల్లో వాడాల్సిన అవసరం పడుతుంది. మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఎగ్జాంపుల్తో సహా మనం చెప్పుకోవాలంటే కొన్ని రకాల కీళ్లవాతాలండి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్లవాతం ఉంటుంది. ఆ కీళ్లవాతానికి మందులు ఏంటి, జీవితాంతం వాడాలి ఆధునిక వైద్యంలో మందులు అంటే. అలాంటి క్రమంలో హోమియోపతిలో కొన్ని నెలల వ్యవధి పాటు, మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పాటు వాడుకుంటే ఎటువంటి నష్టము లేదు. ఇక్కడ ఏంటి
ఇప్పుడు కీళ్ళవాతమే అన్నారు, అప్పటికప్పుడు టాబ్లెట్ వేసుకుంటే ఉపశమనం, పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఉపశమనం కలుగుతుంది.
ఎగ్జాక్ట్లీ
మరి హోమియోపతిలో అప్పటికప్పుడు తగ్గాలంటే ఏం చేయాలంటారు మరి?
ఎగ్జాక్ట్లీ హోమియోలో అలా ఇన్స్టెంట్గా తగ్గేందుకు కూడా పెయిన్ కిల్లర్ మందులు ఉంటాయి. అది అవగాహన లేమి వల్ల మనం హోమియో doctor గారిని అప్రోచ్ అవ్వం. కానీ కేవలం పదిహేను నిమిషాల్లో నొప్పిని తగ్గించి, పదిహేను నిమిషాలే, నేను ఇంకా అరగంట కూడా అనట్లే, పదిహేను నిమిషాల్లో నొప్పిని తగ్గించేటువంటి మందులు హోమియోపతిలో ఉంటాయి.
అది మనకి ఎప్పుడు తెలుస్తుంది? మన doctor గారిని అప్రోచ్ అవుతే తెలుస్తుంది. సో doctor గారిని అప్రోచ్ అవ్వాలి, ముందు సమస్య ఏంటి అనే విషయం తెలుసుకుని అప్రోచ్ అవ్వాలి.
లేదా సరైన doctor ని అప్రోచ్ అవ్వాలి.
సరైన doctor ని అప్రోచ్ అవ్వడం కూడా అంతే ముఖ్యము. ఈ రెండింటికి అంత ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుందండి. అవగాహన లేని doctor గారు సరైన మందు ఇవ్వలేరు, అందుబాటులో doctor లేకపోతే కూడా సరైన ట్రీట్మెంట్ జరగదు.
అవును.
సో ఇప్పుడు మనకేంటంటే ఇతర వైద్య విధానంలో ఉండేటువంటి ఆసుపత్రులు మన చుట్టూరా చాలా ఉంటాయి, కోకోలు ఉంటాయి కాబట్టి వెంటనే ఆ doctor గారి దగ్గరికి వెళ్తాం. కానీ హోమియోపతిని ఎంచుకున్నట్లయితే వంద రకాల వ్యాధులకు ఎటువంటి సర్జరీ అక్కర్లేకుండా మనం తగ్గించుకోవచ్చు. ఈవెన్ మీకు ఐడియా చికెన్ పాక్స్ కానివ్వండి, చికెన్ గునియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇవన్నీ రాకుండా ప్రివెంటివ్ మందులు కూడా మనకు హోమియోపతిలో ఉంటాయి.
ఓకే.
వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుందో ఆ విధంగా పనిచేస్తాయి హోమియోపతి మందులు. ఇప్పుడు చిన్న చిన్న ఉదాహరణ, ఇప్పుడు చికెన్ పాక్స్ వచ్చింది, పిల్లల్లో చికెన్ పాక్స్ వచ్చింది, స్కూల్కి వెళ్ళిన పిల్లలు చికెన్ పాక్స్ వచ్చింది, అది అంటువ్యాధి. ఓ పిల్లోడికి వచ్చిందంటే దగ్గు నోటి దుంపల ద్వారా పక్కన పిల్లలకు తొందరగా స్ప్రెడ్ అవుతుంది, ఒక్క రోజులోనే స్ప్రెడ్ అయిపోతుంది. సో మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు వెళ్ళినప్పుడు ఇబ్బంది కలగకూడదు అంటే హోమియోపతి మందు వేసుకోవాలి. మూడు రోజులు హోమియోపతి మందు వేసుకుంటే ఆ పిల్లోడు ఆ సర్కిల్లో ఉన్నా కూడా ఇతనికి ఆ అంటువ్యాధి రాదు.
ఓకే.
అంటువ్యాధి రాకుండా ప్రివెంటివ్ మందులాగా పనిచేస్తుంది. సో ఈ అవేర్నెస్ అనేది ఫస్ట్ ఉండాలి. యాజ్ పేరెంట్స్గా మనకు తెలిసి ఉంటే మనం ట్రీట్మెంట్ చేయగలుగుతాము, doctor గారిని అప్రోచ్ అవ్వగలుగుతాము. అంతెందుకండి, ఇప్పుడు చికెన్ గునియా నొప్పులు ఉంటాయి, ఒకసారి వస్తే ఆ నొప్పులు తగ్గలేదు, ఏళ్ల తరబడి ఆ నొప్పులు ఉన్నాయంటారు.
అవును.
నాకు చికెన్ గునియా వచ్చి రెండేళ్ళు అయిందండి, నొప్పులు ఇంకా ఉన్నాయి అంటారు పేషెంట్లు నా దగ్గరకు వచ్చినప్పుడు. సో అలాంటి వ్యక్తులకు పెయిన్ కిల్లర్లు ఏం అక్కర్లే. హోమియోలో అసలు పెయిన్ కిల్లర్ లేవు, నిద్ర మాత్రలు కూడా లేవు.
ఓకే.
ఉన్నదల్లా ఇప్పుడు నేను చెప్పాను కదా సిమ్టమ్ సిమిలారిటీ అంటే మొక్క నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన మందు ఉంది కదా, అది ఏ గుణానికి ఇవ్వాలో ఆ గుణ ఆ గుణానికి ఇస్తాం అంతే తప్పించి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్ లేవు. అలాగే వ్యాధి తీవ్ర రూపం అవ్వడం కూడా ఉండదండి. సరైన మందు పడింది అనుకోండి, పదిహేను ఇరవై నిమిషాల్లో ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. నేను చూశాను నా ఓపీడీలో పేషెంట్ ఏదైనా సఫరింగ్తో వచ్చినప్పుడు నోట్లో మందేసి పదిహేను నిమిషాలు కూర్చోమని చెప్తాను. పదిహేను నిమిషాలు కూర్చున్న తర్వాత వచ్చి నన్ను కలువమంటాను, ఎలా ఉంది? ఒక పది పదిహేను ఇరవై శాతం బెటర్ ఉందండి, ఇంకాసేపు కూర్చోబెట్టి ఇంకో మెడిసిన్ ఇచ్చి పంపిస్తే అరగంట వన్ అవర్లో కోలుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు.
ఓకే.
అంతెందుకండి, ఇప్పుడు పక్షవాతం వస్తుంది, మన ఇంట్లో ఉన్నాము, ఇంట్లో పెద్ద వ్యక్తి ఉన్నారు మన దగ్గర, అమ్మమ్మ బామ్మగారు ఎవరో ఉన్నారు, సడన్గా బీపీ పెరిగింది, మనం అంబులెన్స్కి ఫోన్ చేసి doctor గారి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం లేదు. మనం మన దగ్గర హోమియోపతి మందు ఆర్నికా అనే మందు ఉంటుంది.
ఓకే.
ఆ మందును మనం హోమియోపతి మందు మన లైక్ మన సెల్ఫ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆ మందు నాలుగు చుక్కలు నోట్లో వేసామనుకోండి, పక్షవాతం వస్తున్న వ్యక్తిని కూడా ఒక వన్ అవర్ పాటు రాకుండా కాపాడగలుగుతుంది. ఈ one hour time golden hour, ఈ టైంలో మనం అంబులెన్స్లో doctor గారి దగ్గరికి తీసుకెళ్ళొచ్చు, ఇతర పరీక్షలన్నీ చేయించవచ్చు, ట్రీట్మెంట్ సకాలంలో చేయించవచ్చు.
okay.
సో ఈ వ్యక్తికి మనం పక్షవాతం రాకుండా కాపాడగలుగుతాం.
అంటే ఆ హోమియో కిట్ అనేది, ఆ ఫ్యామిలీ కిట్ అనేది మన అందుబాటులో ఉంటాయి.
ఓకే. హ్మ్.
పెద్ద ఖర్చే ఉండదు, వెయ్యి రూపాయలు ఉంటుంది అంతే.
హ్మ్. ఓకే.
ప్రతి ఫ్యామిలీలో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్నో నివారణ మందులు, ఎన్నో first aid లాగా ఎన్నో నివారణ మందులు.
హ్మ్. ఫస్ట్ ఎయిడ్ లాగా. first aid లాగా అంటారా? హ్మ్.
ఇప్పుడు మనం ఎండలో వస్తున్నామండి, హీట్ ఎగ్జాస్షన్, హీట్ స్ట్రోక్ వస్తుంది, వడదెబ్బ తగులుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ వడదెబ్బ తగలకుండా కూడా హోమియోపతిలో మందులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇక్కడ స్టూడియోలో కూర్చున్నాం, విపరీతంగా లైట్లు ఫోకస్ అవుతుంది. కొందరికి లైట్స్ పడవు, విపరీతంగా లైట్ల లైట్ల కింద కూర్చుంటే నాకు తలనొప్పి వస్తుందండి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఏమంటారంటే లైట్ కింద కూర్చొని నాకు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది, వామిటింగ్ సెన్సేషన్ అండి అంటారు.
హ్మ్.
అలాంటి వ్యక్తులకు కూడా అలా సన్లైట్లో కూర్చున్నా, ఆర్టిఫిషియల్ లైట్లో కూర్చున్నా ఒక పదిహేను నిమిషాల ముందు హోమియోపతి మందు వేసుకున్నాం అనుకోండి, గంటల తరబడి కాపాడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హెడేక్ రాకుండా, మైగ్రేన్ రాకుండా, వామిటింగ్ సెన్సేషన్, తల తూలడం, తిరగడం లాంటివి రాకుండా హోమియోపతి మందులు కాపాడతాయి.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఒక సిస్టమేటిక్గా, అంటే దాని గురించి అవగాహన ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఎక్కువ వాళ్ళు మాత్రమే ఫ్యామిలీ కిట్లో హోమియోపతి వాడతారు.
హ్మ్. ఓకే.
ఎంతకు లొంగనప్పుడు మాత్రమే ఆధునిక వైద్యానికి వెళ్తారు.
హ్మ్.
వాళ్ళు ఎలా ప్రిపేర్ అయి ఉంటారంటే, చాలా ఫ్యామిలీస్ సర్జరీ ఉందనుకోండి అప్పుడు వెళ్తారు,
హ్మ్.
ఏదన్నా కుక్క కాటు, డాగ్ బైట్ అయింది అప్పుడు తప్పదు, డాక్టర్ గారిని కలవాలి, వ్యాక్సిన్ తీసుకోవాలి, అలాంటి ఎమర్జెన్సీకి మాత్రమే వెళ్ళొచ్చు.
హ్మ్.
మిగతా అన్ని కండిషన్స్ తొంభై శాతం కేసెస్కి హోమియోపతి మందులు వాడచ్చు.
హ్మ్. అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చే సింప్టమ్స్ కనిపిస్తున్నాయా అనుకోండి, వెంటనే వాళ్ళు అలోపతికే వెళ్తారు.
అవునండి,
ఏంది ఇమ్మీడియేట్‌గా రిలీఫ్ అవ్వడానికి, లేదంటే దాని నుంచి బయటపడటానికి.
ఎగ్జాక్ట్లీ, తగ్గాలి రావడానికి
మరి అప్పుడు హోమియోపతి యూజ్ అవుతుందా? ఆ కండిషన్‌లో?
తప్పకుండా అండి, తప్పకుండా అండి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న రెండు రకాలుగా ఉంటుందండి.
హ్మ్.
స్ట్రోక్ అంటాము, స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ ఉంటుంది, అలాగే కార్డియాక్ స్ట్రోక్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఇదివరకు చెప్పుకున్నది బ్రెయిన్ స్ట్రోక్ గురించి, పక్షవాతం రాకుండా ఆర్నికా అనే మందు హెల్ప్ అవుతుందని.
హ్మ్.
ఇప్పుడు మనం మీరు అడిగిన ప్రశ్నకు ఆన్సర్ క్యాక్టస్ అంటాము.
హ్మ్.
Cactus అనేది మందు పేరండి.
okay. హ్మ్.
సో ఆ క్యాక్టస్ అనే మెడిసిన్ హార్ట్ స్ట్రోక్ వచ్చే సూచనలు ఉండేటువంటి వ్యక్తికి ఒక్క ఆ లక్షణాలు కనబడుతున్నాయి.
హ్మ్.
అంటే సూచనలు కూడా ముఖ్యమండి.
హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, మొహం అంతా తడబడుతున్నట్టుగా, మొద్దుబారినట్టుగా, మాట తడబడడము, సరిగ్గా స్టామినింగ్ నత్తిలాగా రావడం లాంటిది బ్రెయిన్ స్ట్రోక్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హార్ట్ స్ట్రోక్లో ఎలా ఉంటుంది, ఛాతీ కుడి పక్క కాకుండా ఎడం పక్క అంతా లాగుతున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులకు మనం క్యాక్టస్ అనేటువంటి మందు ఇస్తే సమయము సుమారుగా వన్ అవర్ పాటు అతనికి స్ట్రోక్ రాకుండా కాపాడగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఇంతలోపు స్ట్రోక్ గల కారణాలు ఏంటి అంటే హార్ట్కి వెళ్ళేటువంటి రక్తనాళాలు బ్లాక్ ఉందా, ఇంకేమైనా కొలెస్ట్రాల్ పెరిగింది, ఇవి మనం టెస్ట్ల ద్వారా తెలుసుకుంటాం.
హ్మ్.
సో doctor గారికి కూడా ఈజీ అవుతుంది ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్.